నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటి ప్రచారానికి ప్రజల నుండి అపూర్వ స్పందన వచ్చింది. తవణంపల్లె మండలం దిగువ మాఘం పంచాయతీ పరిధిలోని వీర్లగూడిపల్లి గ్రామంలో మండల నాయకులు కార్యకర్తలతో కలిసి పూతలపట్టు TDP, Janasena, BJP party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంకు వెళ్లిన మురళీమోహన్ కు మహిళలు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మహిళను మంగళహారతులతో ఆప్యాయంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో Puthalapattu TDP, Janasena, BJP party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, వెంకటేష్, సునీల్, తవణంపల్లె మండల అధ్యక్షులు గాలి దిలీప్, సర్పంచ్ గోపి, ఉప సర్పంచ్ శ్రీధర్ నాయుడు, మాజీ సర్పంచ్ కుమార్ నాయుడు, కిషోర్ చౌదరి, ఉదయభాను, జగదీష్, చైతన్య, చంద్రభాస్కర్, చిన్నికృష్ణ, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే రైతులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. రైతులు పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి కూడా ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంది కాబట్టి దాంతోపాటుగా ప్రతి పేద కుటుంబానికి ఆదాయం రెండింతలు అయ్యేట్టుగా ఐదు సంవత్సరాల్లో ఒక పక్కా ప్రణాళికతో ఈసారి మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. బీసీ కులాలకైతే ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. వడ్డెర కులస్తులకైతే గ్రానైట్ ఫ్యాక్టరీల్లో వాటా ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకా రజకులకైతే కొన్ని కాంట్రాక్టులు ఇస్తామని చెప్పడం జరిగింది. గౌడ కులస్తులకైతే కల్లు గీత కార్మికులకైతే కల్లు గీతను నేరా కింద పెట్టి స్వేచ్ఛగా అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే గౌడులు వీళ్ళందరూ కూడా గతంలో వాళ్ళ తరతరాలు సారా వ్యాపారం చేసే కుటుంబాలకి బ్రాంతి షాపుల్లో రేపు భాగం కల్పిస్తామని చెప్పి, అంటే బీసీ కులాలు ఏదైతే చేతి వృత్తులు లేకపోతే ఇతరత్ర వ్యాపకాలతో వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ ఉపాధి కల్పించి ఎవరి మీద ఆధారపడకుండా స్వేచ్ఛగా బతికే, గౌరవంగా బతికే జీవితాన్ని తెలుగుదేశం పార్టీ కల్పించబోతోంది. మనం ఎందుకని కష్టపడతాం, ఎందుకని చదువుకుంటాం, ఎందుకని ఉద్యోగాలు చేస్తామంటే మామూలుగా మూడు పూట్ల అన్నం తిని బతికిపోతే మామూలు జీవిగా ఉంటాం. మనిషి ఎందుకు ఇంత కష్టపడతామంటే ఆత్మగౌరవం కోసం, ఉన్నతంగా బతకాలన్నటువంటి ఆలోచన, ఒకరి దగ్గర తక్కువగా ఉండకూడదు అన్నటువంటి ఆలోచన. ఈ ఆలోచనని మనం మన కోసం చేయడం అనేది వేరు, ఒక ప్రభుత్వం మన కోసం చేయడం వేరు. సో ఈ రాష్ట్రంలో ఒక మనిషి యొక్క గౌరవాన్ని పెంచడం కోసం పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉంటుందంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మనిషి గౌరవంగా బతికినాడు, స్వేచ్ఛగా బతికినాడు. మీరు ఇప్పుడు గమనిస్తూ ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవం ఉందా, స్వేచ్ఛ ఉందా, ఎక్కడైనా ఒంటరిగా తిరిగే ధైర్యం అన్నా ఉందా? ఆడవాళ్ళట్లుని మగవాళ్ళైనా ఒంటరిగా తిరిగే పరిస్థితి ఉందా? ముఖ్యంగా బ్రాందీ షాప్ పక్కన ఎవడైనా బండి పెట్టుకుని ఫోన్ మాట్లాడుకునే స్వేచ్ఛ ఉందా? ఫోన్ కూడా పెట్టుకొని ముడుస్తారు.
లేకపోతే బండిని అక్కడ పెట్టి ఆ బండిని కుదవబెట్టి అక్కడ మందు తాగేసి పొడుస్తారు కావాలంటే. అంటే గంజా మాదక ద్రవ్యాలు ఎక్కువైపోయి మనుషులు ఏ స్థితి ఏ స్థితిలోకి వెళ్ళిపోతున్నారంటే ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల, ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్వాహకం వల్ల యువతని నిర్వీర్యం చేసి వాళ్ళ నాశనం చేసి భవిష్యత్తు నాశనం చేసి వాళ్ళ రాజకీయాల అవసరాల కోసం వాడుకుంటున్నారు. వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నటువంటి యువత రేపు దేశానికి రాష్ట్రానికి పెద్ద సంపద. ఆ సంపదను మనం నాశనం చేస్తున్నాము అంటే చెట్టు పైన కూర్చొని వేర్లు నరికేస్తున్నాము అన్నటువంటి విషయాన్ని వారు అర్థం చేసుకోవడం లేదు. దాని నుంచి మనం కా చాలా అవసరము, చాలా అవశ్యం. కాబట్టి మీరందరూ ఈ రోజు నుంచి ఒక యజ్ఞంలాగా భావించి ఓ నలభై రోజుల పాటు ఒక అయ్యప్ప మాలేస్తే ఎట్లా ఉంటామో, లేదంటే ఆడవాళ్ళు అయితే ఓం శక్తి మాలేస్తే ఏ విధంగా ఉంటామో ఆ విధంగా ఒక దీక్ష పూని ఈ రోజు నుంచి నలభై రోజుల పాటు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కనీసం పది మందితోనైనా తెలుగుదేశం ఉక్కు ఓటేయాలన్నటువంటి ఆలోచనని ఆ పని చేస్తారని సంతోషంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. కాకపోతే ఆయన హైదరాబాద్కు వెళ్ళి రాలేకపోయిన కారణంగా వారి ప్రతినిధిగా వాళ్ళ అన్న కొడుకు సుధాకర్ గారిని పంపించడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం అంటే రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు కూడా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను. ఏ వాళ్ళ ఎంపీకి కాదు, పాంప్లెట్ కదా.
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, సరేనా?
నీకేం ప్రాబ్లమో చూసి చేద్దాం కానీ
సరే, ఓటు ఓటు వేయద్దు, పెన్షన్
చూసి చేద్దామని చెప్పు. ఏం ప్రాబ్లం ఉందో దాన్ని చూసి.
వాళ్ళకి నేరు జరిగితే కదా.
రాదు. ఓటు పోవడం పని ఓటు వేస్తే నాలుగు వేలు వస్తుందని చెప్తే యాడ వస్తుంది వేస్తారు, తినేసి కొనుక్కొని ఓటు రోజు వచ్చి మాత్రం సైకిల్కి ఒక ఓటు, ఇంకొక ఓటు సైకిల్కి వేసే.
ఆ పాపకు బాబు.
చదువుకున్నావు ఒక తల్లి, చూడు దాని చదువు. సైకిల్ కొట్టేయమ్మా. రెండు రెండు
లేవా
ఏ రవి లేరా? ఉన్నట్టున్నారు చూడండి.
కుమారా
ఏడా లేదు రా, అయిపోయింది రా అది.
దగ్గర
పెద్దమ్మా సైకిల్ గుర్తు ఓటేయండి మర్చిపోకుండా. ఎవరికి వేస్తావు ఓటా? సైకిల్ చేస్తావా?
ఉండా.
అవునా? ఇవన్నీ చదివి మీ అవ్వకు మీ తాతకు చెప్పి ఏమే ఇద్దరు సైకిల్కి ఓటేస్తారని నాకు ఫోన్ చేసి చెప్పమ్మా. చెప్తావా? మీ అవ్వ మీ తాతకి ఓటేపిస్తావా? ప్రామిస్?
మామూలు లేక
సైకిల్ ఓటేపిస్తావురా? రెండు ఓట్లు వేయాలా, సరేనా? రెండు ఓట్లు వేయాలా, ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, రెండు సైకిల్కి వేయాలి. ఎంతమంది పిల్లలమ్మా?
కొడుకు
ముగ్గురు. ఒక్కొక్కరికి పదహైదు వేలు వస్తుంది సంవత్సరానికి, నలభై ఐదు వేలు. మీ అమ్మ మీ అత్త, మీ అమ్మకి నీకు నెలకు పదహైదు వందలు వస్తుంది, ఓకేనా?
అమ్మ
మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తుంది. మీరందరూ ఎక్కడ పోవాలన్నా బస్ ఛార్జ్ ఫ్రీ వస్తుంది. సైకిల్ కొట్టేస్తే అవన్నీ వస్తాయి.
అయితే కూడా బోర్డు.
ఏం చదవమంటే చదవలేదు నువ్వు.
వింకిన్ కౌన్ బ్రిటానియా కంపెనీ. నీది నీది ఆడి ఉంటే అవి ఇచ్చిన ఇచ్చేసినాడు.
పర్లేదా?
ఏం చెప్పు?
ఆయన
కుమారన్నా
మామూలు.
చదివి
జై చౌదరి శేఖర్ మామయ్య
దాడి వెనక
రండి అందరూ. పక్కన పక్కన కూడా పెట్టు. మురళన్న ఇట్లా ఇట్లానా ఇట్లా అన్నా మురళన్న.
ఇట్లానా? ఏం బా
రెండు ఓట్లు వేయాలి, ఎమ్మెల్యే కోటి ఎంపీ కోటి మర్చిపోవద్దు. ఓకేనా? పక్కా రైట్. సైకిల్ కోటేయాలమ్మా. ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు సైకిల్కి వేయాలా?
పేపర్ పేపర్
అంటే ఆ పక్క వెళ్ళిపోవచ్చా?
లేదంటే పాంప్లెట్ పెట్టేస్తారు.
రెండు రెండు ఎత్తుకో కొద్ది కొద్దిగా
ఇప్పటి వరకు నాలుగిల్లు పెడతారు
ఇవన్నీ కొత్తగా ఇచ్చిన ఇండ్లు.
కొత్తగా ఇచ్చినారు నాలుగు నాలుగు ఇండ్లు.
కొత్తగా
మంచి వర్కర్
సైకిల్ కొట్టేసి గెలిపించాలా? ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు.
ఈ పక్క
సరేనా? ఏమ్మా గెలిపిస్తావు కదా?
అది
ఓట్లా?
లాస్ట్లో మధ్యలో ఉంటా పక్కకి ఇచ్చినారా?
సరేనా? ఇచ్చినారా?
వెనకాల ఆమెకి ఇచ్చేసినారా?
ఏమ్మా ఆలోచిస్తున్నావా?
ఏం చదువుతామ్మా నువ్వు?
సైకిల్కి వేస్తావు కదా?
అవునా? ఉద్యోగమా?
సైకిల్ కొట్టేస్తే మీ ఇంటికి మూడు గ్యాసులు ఫ్రీ. మీరందరూ ఆడవాళ్ళు ఆడికి పోవాలన్నా బస్ ఛార్జ్ ఫ్రీ. మీ బిడ్డలకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేలు, మీకు నెలకు పదహైదు వందలు. ఎంతమంది ఉంటే అంతమంది ఆడవాళ్ళకి. సరేనా? మీ బిడ్డలు ఎవరైనా చదువుకుని ఉద్యోగం రాకపోతే వాళ్ళకి నెలకు మూడు వేలు. మీకు పొలం ఉండి పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేలు. ఇవన్నీ వస్తాయి, సైకిల్కి వేస్తేనే వస్తాయి. సరేనా? ఖచ్చితంగా సైకిల్కి. ప్రామిస్? నవ్వుతా చెప్తున్నావు. ప్రామిస్?
ప్రామిస్ చెప్పాలమ్మా, అడిగినప్పుడు నవ్వుతా ఎట్లది?
ప్రామిస్ అని చెప్పాలా?
సైకిల్ కోట్లు
రెండు ఓట్లు సైకిల్ గుర్తు.
ఎమ్మెల్యే కోట్లు. నిన్ను చూస్తే మమ్మల్ని గెలిపించాడు కానీ ఉండవా?
మా ఎత్తమ్మ మా నాన్న చెల్లెలు సొంత మేనత్త.
అవునా? అందుకే మరి నీ నీ ముఖం కనిపిస్తుంది అక్కడ.
అబ్బా.
సైకిల్కి వేస్తావు కదా గ్యారెంటీగా?
గ్యారంటీగా.
అంత దీర్ఘం చేసినాక ఇంకా ఏం పెద్దనా సైకిల్ గుర్తు కోటేయాలి పెద్దనా?
ఆయన పెద్దానికి పెద్దానికి
ఏమ్మా నువ్వు?
అప్పుడే ఆడ వచ్చినాం కదా.
ఆ వేస్తానంట, ఏం దీర్ఘం తీస్తానా నిజంగా?
నిజంగా వేస్తా, అప్పుడే చెప్పింది.
అవునా, రైట్.